రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దర్జీల సంక్షేమానికి కృషి చేస్తుందని కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి తెలిపారు. కుట్టు మిషన్ సృష్టికర్త విలియమ్స్ హో జయంతి సందర్భంగా స్థానిక అన్నదాన సమాజంలో town rural tailors welfare association ఆధ్వర్యంలో టైలర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం అధోగతి పాలైందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం అన్ని రంగాలను చక్కదిద్దుతోందని, త్వరలో సంక్షేమ చర్యలు చేపడుతుందన్నారు. రాష్ట్ర మాజీ కార్యదర్శి జక్కంపూడి సత్యనారాయణ మాట్లాడుతూ టైలర్స్లో పేద వర్గాలకు చెందిన వారు ఉన్నారని, రెడీమేడ్ వస్త్ర పోటీతో వారి జీవన వృత్తి కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు T Chittibabu, P Ramanababu, M Trinatharao, M Satyanarayana, G Simhachalam, G Radhakrishna అధిక సంఖ్యలో టైలర్లు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
టైలర్స్ డే చేసిన టైలర్స్ సోదర సోదరీమణులకు ఈ రోజున రాష్ట్రంలోనే ఏ జిల్లాలో కూడా ఇంత ఉందా?
కోరుతున్నాను. ఒక 5 నిమిషాలు ఆయన బయలుదేరారట. ఆయన వచ్చి మన ప్రతి సంవత్సరం మనకి విజయవాడ బట్టల వ్యాపారస్తులు అదొక ధన సహాయం చేస్తున్నారు. ఆ గిఫ్ట్ మీ భోజనం కోపంతో పాటు ఇచ్చాం. కోపం, ఆ కోపంగా మీ పేరు.
టైలర్స్ డే సందర్భంగా ప్రపంచం అంతా కూడా ఈరోజు టైలర్స్ అంతా కూడా పండగ చేసుకుంటారు. కాకపోతే టైలర్స్ పరిస్థితి చాలా కుంటుపడిపోయింది. ఇదివరకులాగా ఏం లేదు. నాకు తెలిసిన మట్టికి 37 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. ఈ సంవత్సరం గత సంవత్సరం కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళకి కూటమి ప్రభుత్వం సహకారం ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. తర్వాత ఏంటంటే ఇందులో చాలా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళని గుర్తించి వాళ్ళ సహకారం అందాలని కూటమి ప్రభుత్వం కోరుచున్నాం. ఈ రోజున మా పేద పేదలకి ఇటువంటి కుట్టు మిషన్లు పంచిపెట్టడం కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసేది. అలాగే ఈ సంవత్సరం కూడా మేము ఎంత బాధపడుతున్నా సరే ఆ కార్యక్రమం ఆఫ్ చేయకుండా ఏదో ఇబ్బంది పడుతూ చేస్తున్నాం. మమ్మల్ని కూటమి ప్రభుత్వం కరుణించి ఏదైనా ఏర్పాటు చేస్తానని కోరి ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్.
రోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగలు రెండే రెండు. ఒకటి మే డే, రెండు ఫిబ్రవరి 28 టైలర్స్ డే. ఈ టైలర్స్ డే సందర్భంగా విలియం హో గారికి ఆయన సంస్మరణార్థం టైలర్స్ అందరూ ప్రపంచవ్యాప్తంగా పండుగ చేసుకుంటారు. అలాగే ఈరోజు టైలర్ పరిశ్రమ రోజు రోజుకి క్షీణించిపోతుంది. కారణం ఏంటంటే వర్కర్ అనే వాడు తయారవట్లేదు కొత్తగా. దానివల్ల టైలర్ పరిశ్రమ కుంటుపడిపోతుంది. పని లేకపోవడం వల్ల ఎవరు ఇబ్బంది పడడం లేదు, కానీ వర్కర్ లేకపోవడం వల్ల ఈరోజు షాపులు చాలా మటుకు మూతపడడం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని విన్నవించేది ఏంటంటే ఫెడరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, కానీ దానికి ఎవరు నిధులు మంజూరు చేయడం లేదు.
నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
దానికి ఒక చైర్మన్ నియమించి భారీగా నిధులు సమకూర్చి దర్జీల అభివృద్ధికి పాటుపడవలసిందిగా ప్రతి ప్రభుత్వాన్ని మేము కోరుతూ వస్తున్నాం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా కరుణించి మాకు ఏ విధమైన సహాయం చేయడం జరగలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా త్వరలో మా కష్ట సుఖాలు అర్థం చేసుకుని మాకు సహాయపడవలసిందిగా కోరి ప్రతి జిల్లాల్లో కూడా ఒక దర్జీ టైలరు దాన్ని ఏమంటారు, ఒక కేంద్రం ఏర్పాటు చేసి కొత్తగా టైలర్స్ తయారయ్యే మార్గం చూపవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మరి ముఖ్యంగా మీరు అందరూ కూడా తెలుసు, ఇటీవల నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మూడు పార్టీల కలయికతోటి సుమారు 7-8 నెలలు గడిచి కొన్ని కార్యక్రమాలు చేస్తూ కొన్ని కార్యక్రమాలు చేయవలసి ఇంకా కూడా పెండింగ్ ఉండటం మీకు అందరికీ కూడా తెలిసిందే. దానికి కారణం గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక సమస్యలు ఈ సంవత్సరంలో 7-8 నెలల్లో చెప్పడం కూడా జరిగింది. ఒకటి ఒకటి కూడా కూటమి సభ్యులందరూ కూడా కలిసి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ముందుకెళ్తూ ఈ 7 నెలల్లో ఒక రూపుదిద్దుకునేలాగా నిన్న మొన్నటిలోని కార్యక్రమం చేపట్టారు. అవన్నీ కూడా సర్దుకోవడం జరిగింది. మరి భవిష్యత్తులో ఇక్కడి నుంచి ఏది కావాల్సి వచ్చినా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకుంటామని చెప్పి నిన్న మొన్నే మన చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సమస్యలు అనేది ప్రజాప్రతినిధుల దృష్టికి, ప్రజాప్రతినిధుల నుంచి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లవలసిన బాధ్యత అన్ని రకాల సంఘాలకి, అన్ని రకాల ప్రజలకి ఉంది. మరి ముఖ్యంగా మీ సమస్యలు ఏమిటనేది మీరు ఒక విన్నప పత్రం తయారు చేసినప్పుడు అది ముఖ్యమంత్రి గారి దగ్గరికి మేము కూడా వెళ్ళినప్పుడు సుమారు రేపు 7వ తారీఖున 8వ తారీఖున వెళ్తున్నాము ఆయన దగ్గరికి, అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి ఏ సమస్యలు వచ్చినా మీ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ మేము వెనకడుగు వేయం.
మొదటి నుంచి గత 30 సంవత్సరాల నుంచి మన జిల్లా ముందుంటుంది. అలాగే సొసైటీలు చేయడంలో కూడా ప్రతి జిల్లాలో 15-20 సొసైటీలు అవుతాయి. కాకినాడ జిల్లా మటుకు 40 సొసైటీ, 30 సొసైటీల వరకు చేయడం జరిగింది. అన్నింటిలో కూడా మనందరం కలిసికట్టుగా ఉంటున్నాం కనుక ఈ రోజున మనది ఇంత మన సంఘం ఇంతలాగా రాష్ట్రంలో గుర్తింపు వచ్చింది. ఇవాళ యానంలో కూడా ఇండియా టైలర్స్ డే జరుపుకుంటున్నారు. దానికి కూడా మనకు ఆహ్వానం వచ్చింది. వాళ్ళు ఎంతో చింతించారు, ఎందుకంటే కాకినాడ జిల్లా లేకుండా మేము ఎలా చేస్తామండి అని చెప్పేసి. అయితే ఈ టైలర్స్ డే కార్యక్రమం సాయంత్రం 7 గంటల వరకు జరుగుతుంది కాబట్టి మేము ఏమాత్రం పట్టుకెళ్ళినా ఇది ఏదో తయారవుతుంది అనే ఉద్దేశంతో మేము ఎవరో వెళ్ళడం జరుగుతలేదు. ప్రతి ఇతర రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలు కలిపి ఇవాళ యానంలో చేస్తున్నారు ఇండియన్ టైలర్స్ డే అని.